నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. బీఆర్ఎస్ పార్టీలో ప్రస్తుతం MLC Kavitha చేసినటువంటి వ్యాఖ్యలు తీవ్ర స్థాయిలో కలకలం రేపుతున్నాయి. పెద్ద ఎత్తున సొంత కుంపటి దిశగా అడుగులు ఏమైనా పడుతున్నాయనే చర్చకు బలం చేకూర్చేలాగా చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు పెను దుమారాన్ని సృష్టించాయి. ఓ రకంగా చెప్పాలంటే బీఆర్ఎస్ పార్టీ గులాబీ పార్టీలో తుఫాన్ రేపారు kavitha. మరి ఇప్పుడు kavitha చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు రాజకీయ వర్గాల్లోనే కాదు, అటు గులాబీ పార్టీల్లో కూడా పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారాయి. అంటే ఆమె టార్గెట్ ఎవరు, ఎందుకు ఆమె తరహా వ్యాఖ్యలు చేశారు, ఎవరిపై ఎక్కుపెట్టి ఆమె విమర్శలు చేశారు అనేది ఇప్పుడు హాట్ టాపిక్. అయితే ఇప్పటికే రాజకీయంగా దూకుడు పెంచినటువంటి kavitha అయితే మాత్రం తాజాగా మేడేను పురస్కరించుకొని చేసినటువంటి వ్యాఖ్యలు సంచలనాత్మకంగా మారాయి. తలసరి ఆదాయంలో వ్యత్యాసంను సైతం ఎత్తి చూపి ప్రభుత్వ తప్పిదాలను ఎండగట్టారు kavitha. ఎప్పుడూ లేని విధంగా భూములు లేని కార్మికులకు ఆదుకోవాలనే దిశగా ప్రభుత్వం ఆలోచనలు చేయాలని సూచనలు చేశారు ఆమె. మరి ఈ మధ్యకాలంలో MLC Kavitha తనదైనటువంటి శైలిలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపైన కూడా విమర్శలు గుప్పిస్తూ ఉన్నారు. నేతలపైన కూడా పరోక్షంగా చేస్తున్నటువంటి వ్యాఖ్యలు రాజకీయాల్లో హాట్ టాపిక్ అవుతూ ఉన్నాయి. మరి రాష్ట్ర వ్యాప్త పర్యటనలతో దూకుడు పెంచారు kavitha. నేతలతో భేటీలు నిర్వహిస్తున్నారు. ఇక విపరీతమైనటువంటి కొత్త ఉద్యమాలకు నాంది పలికేలాగా బీసీ, మహిళా, కార్మిక సంఘాలతో భేటీలు అవుతూ వాళ్ళ తరఫున గొంతుగ్గా వినిపిస్తున్నారు. వారి హక్కుల కోసం పోరాడుతున్నారు. ఇక కుల సంఘాలతో సమావేశమవుతూ వారి సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడం, వారిని ఎప్పటికప్పుడు జరుగుతున్నటువంటి అన్యాయాలపైన వాళ్ళని అప్రమత్తం చేయటం, మరోవైపు బీసీలకు కూడా 42% రిజర్వేషన్ అంశం పైన కూడా ఆమె ఖచ్చితంగా చేసి తీరాలని పట్టుబడుతూ ఉన్నారు. అయితే మేడేను పురస్కరించుకొని kavitha నివాసంలో కార్మిక సంఘాలతో వేడుకలు నిర్వహించారు. ఈ వేడుకల్లో ఆమె కార్మికులను ఉద్దేశించి మాట్లాడారు. మరి భౌగోళిక తెలంగాణ తెచ్చుకున్నప్పటికీ సామాజిక తెలంగాణ సాధించలేకపోయామనేది ఆమె వాదన. మరి సామాజిక తెలంగాణ దిశగా భవిష్యత్ అడుగులు ఉండాలని మేడే స్ఫూర్తితో తెలంగాణలో అసమానతలు తొలగిపోవడానికి కృషి చేయాలని పిలుపునిస్తూ ఉన్నారు. మరి రాష్ట్రంలో అసమానతలు ఏ స్థాయిలో ఉన్నాయో ఉదహరించారు కూడా. రంగారెడ్డి జిల్లాలో తలసరి ఆదాయం 8 లక్షలు ఉంటే వికారాబాద్ జిల్లాలో కేవలం 1,58,000 మాత్రమే ఉందని, 10 కిలోమీటర్ల దూరంలోనే ఇంత వ్యత్యాసం ఉంటుందా అంటూ కూడా ఇది చాలా ప్రమాదకరమని ఆమె ఆందోళన వ్యక్తం చేశారు. మరి ఇప్పుడు ఆందోళన చెందుతున్నటువంటి kavithaకి ఇవన్నీ ఇప్పుడు ఎందుకు గుర్తొస్తున్నాయి? మరి గతంలో ఎందుకు గుర్తు రాలేదు? వాళ్ళ బీఆర్ఎస్ పార్టీనే కదా ప్రభుత్వంలో 10 ఏళ్ళు ఉండింది. మరి సామాజిక తెలంగాణ చేయకపోవడానికి కారణం ఎవరి ఫెయిల్యూర్? అంటే ఇప్పుడు ఖచ్చితంగా రైతు బంధు కింద కూడా ఆమె ఎకరానికి 10,000, 10 ఎకరాలు ఉంటే 1,00,000 రూపాయలు ఇచ్చామని, భూమి లేని కార్మికులకు ఏమీ చేయలేకపోయామని కూడా ఆమె చాలా బాధపడుతున్నారు. మరి భవిష్యత్తులో భూమి ఉన్నా లేకున్నా ఎలా ఆదుకోవాలో అనే దిశగా ప్రభుత్వం ఆలోచన చేయాలనే సూచనలు కూడా చేస్తున్నారు. అయితే ఇప్పుడు kavitha విమర్శలు ఎవరిని టార్గెట్ చేశాయి అన్నది ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. అంటే భౌగోళిక తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం 2014లో ఏర్పడినటువంటి విషయం మనకు తెలిసింది. మరి రాష్ట్రం ఏర్పడిన తర్వాత జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చింది.
మళ్ళీ రెండోసారి ఆ పార్టీకే ప్రజలు అధికారం కట్టబెట్టారు. మరి 10 ఏళ్ళు గులాబీ పార్టీ అధికారంలో ఉంది. అయితే సామాజిక తెలంగాణ సాధించుకోలేకపోయామన్న kavitha వ్యాఖ్యలు కేసీఆర్ పాలనపైనే పరోక్షంగా విమర్శలు చేశారా అనే చర్చ ఇప్పుడు పార్టీతో పాటుగా రాజకీయ వర్గాల్లో కూడా కొనసాగుతుంది. మరి ఆనాడు బీఆర్ఎస్ పార్టీ విధానాలను తప్పుపట్టారా అంటే అది లేదు. పేర్లు ఎత్తకుండానే విమర్శలు గుప్పించారా అంటే ఇప్పటికే kavitha వేరు కుంపటి పెట్టారనే పుకార్లు పెద్ద ఎత్తున రాజకీయ వర్గాల్లో వినిపిస్తున్నటువంటి నేపథ్యంలో వాటికి బలం చేసేలాగా తాజా వ్యాఖ్యలు ఉన్నాయనేది చాలామంది రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం. మరి నాటి ప్రభుత్వం చేపట్టినటువంటి రైతు బంధుతో పాటుగా సామాజిక అసమానతలపైన ఆమె ఎత్తి చూపారంటే పరిపాలనలో లోపాలను kavitha తప్పుపట్టడం చూస్తుంటే కేసీఆర్ విధానాలనే kavitha వ్యతిరేకించారా అని అనిపించక మానదు. అదే ప్రచారం కూడా జరుగుతోంది కూడా ఇప్పుడు ఆమె వ్యాఖ్యల తర్వాత. మరి kavitha రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన చేస్తూ బీసీ ఉద్యమాన్ని భుజానికి ఎత్తుకోవడం, నిత్యం ప్రజల్లో ఉంటూ రాజకీయంగా ఫుల్ యాక్టివ్ కావడం, తాజా వ్యాఖ్యలన్నీ కూడా ఇప్పుడు వైరల్గా మారుతున్నటువంటి నేపథ్యంలో kavitha ఇంతకు ఎవరిపై బాణం ఎక్కుపెట్టి ఎవరిపై వదిలింది అనేది మాత్రమే ఇప్పుడు హాట్ టాపిక్ అవుతుంది. అంటే కాంగ్రెస్ ప్రభుత్వం సైతం ఎకరాకు 6,000 రైతు భరోసా కింద ఇస్తుంది. ఉపాధి హామీ కూలీలకు సైతం ఇచ్చేందుకు సిద్ధమైంది. అయితే భూమి లేని వ్యవసాయ కూలీలకు మాత్రం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సైతం రూపాయి ఇవ్వడం లేదు. రైతులకు ఇస్తున్నటువంటి ప్రభుత్వం కార్మికులు ఇవ్వకపోవడం పైన కూడా విమర్శలు గుప్పించారు. వారికి ఇవ్వాలని ఒకవైపు సూచిస్తూనే మరోవైపు విమర్శలు చేస్తున్నారు. తనదైనటువంటి శైలిలో ప్రభుత్వం పైన విరుచుకుపడ్డారు kavitha. మరి కార్మికులకు దగ్గరయ్యే ప్రయత్నం సైతం చేసినట్లు స్పష్టమవుతోంది. మరి మే 20న దేశవ్యాప్తంగా తలపెట్టినటువంటి కార్మికుల సమ్మెకు కూడా జాగృతి మద్దతు ప్రకటించారు. ఏది ఏమైనప్పటికీ మేడేని పురస్కరించుకొని kavitha చేసినటువంటి వ్యాఖ్యలు అయితే ఆ టాపిక్ అవుతున్నాయి. మరి ఈ వ్యాఖ్యలు ఎటుదారి తీస్తాయి అనేది మాత్రం కొంత $1 మిలియన్ క్వశ్చన్గా మిగులుతుంది. ఎందుకంటే ఆమె ఉద్దేశం ఏముంది, ఎవరిని టార్గెట్ చేస్తున్నారు, ఎవరిపై విమర్శలు చేస్తున్నారు, సామాజిక తెలంగాణ పేరు ఇప్పుడు తెర మీదకి తీసుకొస్తున్నారంటే ఆ సామాజిక తెలంగాణ తీసుకురాలేకపోవడంలో ఎవరిది ఫెయిల్యూర్? ఖచ్చితంగా వాళ్ళ సొంత పార్టీయే ఫెయిల్యూర్. అందుకు kavithaకు బాధ్యత లేదంటే 100% ఉంటుంది. సొంత తండ్రి సీఎం కేసీఆర్గా ఉంటే ఆమె ఇవాళ బయటకు వచ్చి కేసీఆర్ని, కేసీఆర్ విధానాల్ని, ప్రభుత్వాల్ని, ఆ ఆర్థిక అసమానతల్ని ఒకవైపు తండ్రి కేసీఆర్ ఏమో భూముల ధరలు పెరిగిపోయాయి, నేను పోయిన తర్వాత భూముల ధరలు తగ్గిపోయినాయి ఆయన అంటారు. కూతురేమో ఇవాళ తలసరి ఆదాయం గురించి అట్లాగే అసమానతల గురించి 10 కిలోమీటర్ల దూరం నుండి ఇంత వ్యత్యాసమా అని ఆమె క్వశ్చన్ చేస్తారు. ఇది ఎట్లా ఉందంటే ఇంట్లో ఉన్నటువంటి రచ్చను కాస్త బజార్లో పెట్టుకున్నట్టుగా కనిపిస్తుంది. సో అదే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలో కూడా పెద్ద ఎత్తున kavitha వ్యాఖ్యల గుసగుస కొనసాగుతోంది. మీరు కూడా kavitha వ్యాఖ్యల్లో సారాంశం ఏంటి, ఎందుకు ఆమె ఇప్పుడు కేసీఆర్ని టార్గెట్ చేస్తున్నారా లేకుంటే సీఎం రేవంత్ రెడ్డిని టార్గెట్ చేసి విమర్శల, ఎవరి ఉద్దేశం ఏంటి? ఎందుకంటే కులగణన విషయంలో కూడా ఆమె చేసినటువంటి తీరు, ఆమె అంటే ఆమె నమోదు చేసుకున్నటువంటి వివరాలు కుటుంబానికి, కేసీఆర్ కుటుంబానికి బీఆర్ఎస్ పార్టీకి భిన్నంగా kavitha అడుగులు పడుతున్నట్టుగా అర్థమవుతున్నాయి. మీకు వీటన్నిటికి కూడా ఏకీభవిస్తే లేకుంటే kavitha ఏ రూట్లో వెళ్తుందని మీకు అనిపిస్తే మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో నాకు చెప్పండి. For more videos please watch hashtag.